హాయ్ అండి, welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసరికి mutton paya అండి. ఈ paya curry దోశలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా అంతే బాగుంటుందండి. నీళ్ళు నీళ్ళుగా కాకుండా చిక్కటి గ్రేవీతో paya కర్రీని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నాలుగు మేక కాళ్ళని ఈ విధంగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసి తీసేసుకోవాలి. వీటిని కాలుస్తారు కాబట్టి మసి ఉంటుందండి. సో ఆ మసి వాసన కూడా అలాగే ఉంటుంది కాబట్టి ముందుగా మనం వీటిని క్లీన్ చేసేసుకోవడం కోసం కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, అరచక్క నిమ్మరసంని పిండేసుకొని మంచిగా వీటికి పట్టించేసి క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి మసి వాసన కూడా పోతుంది, అలాగే ఈ ఎముకలలో ఉండే నీచు వాసన కూడా పోతుందండి. ఈ విధంగా మంచిగా పట్టించేసేయాలి ముక్కలకి. ఇలా పట్టించేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించేసుకొని ఇలా ఒక బాండి తీసేసుకొని ఈ ముక్కలను అందులో వేసేసుకొని ఈ ముక్కలు మంచిగా ముక్కలు మంచిగా మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసేసుకోవాలండి. ఇలా మరుగుతుంటే మనకి సరిపోతుందండి. ఈ విధంగా బాయిల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలన్నిటిని కూడా వడగట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే బాండీలోకి ఒక three to four tablespoons oil వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. వీటిని కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటాని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. టమాటాలు అయితే మనకి మంచిగా మగ్గిపోయాయండి ఒక రెండు నిమిషాల తర్వాత. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలని కూడా తీసేసుకోండి. ఇలా మిరియాలని వేసుకోవడం వల్ల మన paya కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించేసి అదే కడాయిలోకి మసాలా దినుసులు అయితే వేసేసుకోండి. లొంగా, చెక్క, అనాస పువ్వు, అలాగే బిర్యానీ ఆకు. వీటిని దూరగా వేయించుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు ఈ విధంగా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత మనకి కొంచెం రంగు మారుతుందండి. ఈ స్టేజ్లో మనం వడకట్టి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసుకొని వీటికి మంచిగా మసాలాలు పట్టేటట్టు గరిటెతోటి తిప్పేసుకోవాలి. ఇలా ముక్కల్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఉప్పు పసుపు మసాలాలన్నీ మంచిగా ముక్కలకి పట్టేటట్టు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఉప్పు పసుపు మంచిగా ముక్కలకైతే పడుతుంది. సో టేస్టీ టేస్టీగా ఉంటాయి ముక్కలైతే. ఇలా మంచిగా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఈ స్టేజ్లో మనం టూ టేబుల్ స్పూన్ కారాలు అయితే వేసుకోవాలండి. పాయాలోకి కారం కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి నేను రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. నాకు కరెక్ట్గా సరిపోయింది, మీరు చూసి వేసుకోండి. రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అండి టమాటో అలాగే ఉల్లిపాయ, ఆ పేస్ట్ని వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి చిక్కటి గ్రేవీతో paya curry చాలా బాగుంటుందండి. నీళ్ళు నీళ్ళుగా లేకుండా చిక్కటి గ్రేవీ అయితే ఫామ్ అవుతుంది. ఇలా పేస్ట్ని కూడా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఆయిల్ చూసారు కదా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. పెద్ద గ్లాస్తో నేను నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అలాగే ఉంచేయండి. ఇలా మంచిగా ఒక పొంగు వచ్చిన తర్వాత మంచిగా ముక్కలు ఉడకడానికి కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. నాకైతే ఎనిమిది విజిల్స్కి మంచిగా అయితే కుక్ అయిపోయిందండి. చూసారు కదా ముక్క ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకొని గరిటెతోటి ఒకసారి తిప్పేసుకుంటే చిక్కటి గ్రేవీతో paya అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే మన paya curry అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా తిక్క గ్రేవీతో ఎంత బాగుందో paya curry అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ paya కర్రీని ఒకసారి రుచి చూసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి.